అందరికీ నమస్కారం, నేను Raju. Welcome to Prime9 News Insider. 100% strike rate తోటి 21 స్థానాల్లో గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెను సంచలనంగా మారడమే కాకుండా రాష్ట్ర రాజకీయాలను అలాగే రాష్ట్ర సుపరిపాలనను అద్భుతంగా ప్రజలకు అందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఆయన గెలిచిన తర్వాత ఎస్పెషల్లీ జనసేన పార్టీకి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి శాఖల పట్ల అనేక రకాలైనటువంటి విమర్శలు చేశారు. కొంతమంది ఆయనకు అప్రధాన్యం ఉన్నటువంటి శాఖలు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు చెప్పిందంతా కూడా పవన్ కళ్యాణ్ వింటున్నారు అని చెప్పేసి చాలామంది విమర్శించారు. ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖలు ఏంటో అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖ. సో ఈ శాఖలను ఆయన తీసుకున్నారు. అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరాల శాఖ ఇచ్చారు. మరోపక్క కందుల దుర్గేష్ ఆయనకి సినిమాటోగ్రఫీ అలాగే టూరింగ్కి సంబంధించినటువంటి శాఖలు ఆయనకి ఇచ్చారు. అయితే జనసేన అంత పెద్ద విజయాన్ని సొంతం చేసుకున్నప్పటికి కూడా పోర్ట్ఫోలియోస్ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ తగ్గాడు, పవన్ కళ్యాణ్కి రాజకీయం తెలియదు, పవన్ కళ్యాణ్ సరైనటువంటి శాఖలు తీసుకోలేదని చెప్పేసి అందరూ కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్. ఇక్కడే పవన్ కళ్యాణ్ ఊహం ఎవరి వ్యూహం ఎవరి ఊహకు అందనటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఊహకందని వ్యూహాలతోటి రాజకీయం చేస్తారు అనడానికి ఆయన తీసుకున్నటువంటి శాఖలే నిదర్శనం. ఆయనతో పాటు ఆ పార్టీకి సంబంధించినటువంటి మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలకు ఇచ్చినటువంటి మంత్రులుగా ఇచ్చినటువంటి శాఖలే ఇందుకు నిదర్శనం. ఎందుకు అంటే జనసేనను ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రంలో టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు, శక్తులు కొంతమంది ఉన్నారు. అందులో మొదటి వరుసలో కొడాలి నాని. సో కొడాలి నానితో పాటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. సో వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు. సో వాళ్ళకి అక్రమాలను వెలుగులోకి తీసుకురావాలంటే, వాళ్ళ అంతు చూడాలంటే, వాళ్ళకి సంబంధించినటువంటి అవినీతి అక్రమాలను బయటపెట్టాలి అంటే వాళ్ళకి అనుబంధంగా ఉన్నటువంటి శాఖల మంత్రివర్గంలోకి వెళ్ళాలి అనేసి ఆయన నిశ్చయం తీసుకున్నారు. అందులో భాగంగానే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తున్నానని మొదటి నుంచి చెబుతూ వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత ఆ శాఖకి మంత్రిగా వ్యవహరించినటువంటి కొడాలి నానికి చెక్ పెట్టాలి అంటే ఆ శాఖ తన అధీనంలో ఉండాలి. తన అధీనంలో అంటే ఆ పార్టీకి సంబంధించి, అంటే తన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయిన నాదెండ్ల మనోహర్ని మంత్రి చేసి ఆయనకి పౌర సరఫరాల శాఖను కట్టబెట్టడం వెనక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్రమాలను, అలాగే కొడాలి నాని చేసినటువంటి అవినీతి అక్రమాలను బయట పెట్టడానికి ఇదొక ఆస్కారంగా మారుతుంది అని చెప్పేసి ఆయన ముందుగానే గుర్తించి అదొక ప్లాన్ ప్రకారం ఆయనకి ఆ శాఖను కేటాయించినటువంటి పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసినటువంటి మరొకరు ఎవరంటే ఆర్కే రోజా. సో ఆమె మాటికొస్తే బయటికి రావడం, మైక్ మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారం మాట్లాడడం, ఆయన మీద గేటు కూడా అంటే అసెంబ్లీ గేటు కూడా తాకనీయమని చెప్పడం, అంతేకాకుండా రకరకాలైనటువంటి వ్యాఖ్యలు, రకరకాలైనటువంటి విమర్శలు, ఒకానొక సందర్భంలో వైజాగ్లో అయితే జన సైనికులకు మిడి ఫింగర్ చూపించడాలు, సో ఈ విధంగా ఆమె రెచ్చగొట్టారు. సో ఆమె అక్రమాలను వెలుగులోకి తీసుకురావాలి అంటే ఆమెకు కేటాయించినటువంటి శాఖలనే మళ్ళీ తన దగ్గర పెట్టుకోవాలి. అందుకే ఆమె గతంలో ఏ శాఖ అయితే మంత్రిగా ఉన్నారో, అంటే పర్యాటక శాఖ మంత్రిగా ఆమె ఉన్నప్పుడు, సో ఆ పర్యాటకకి సంబంధించినటువంటి ఆ శాఖని తన ఎమ్మెల్యేకి తీసుకున్నారు. కందుల దుర్గేష్కి పర్యాటక శాఖను కేటాయించారు. ఎందుకు పర్యాటక శాఖ తీసుకున్నారంటే పర్యాటక శాఖలో అనేక రకాలైనటువంటి అక్రమాలు జరిగాయి, రోజా భారీ ఎత్తున అవినీతికి పాల్పడింది అని చెప్పేసి అనేక విమర్శలు ఉన్నాయి. సో అందులో జరిగినటువంటి అవినీతిని వెలుగులోకి తీసుకురావాలి అంటే ఆ శాఖ తన వద్ద ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖను తీసుకున్నారు. అంటే కందుల దుర్గేష్ గారికి ఇచ్చారు. ఇక మూడవది ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన తనయుడు అయినటువంటి మిథున్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరాలి, పిఠాపురంలో ఆయన అధికారంలోకి ఆయన ఎమ్మెల్యేగా గెలవకూడదు అనేటటువంటి బాధ్యతల్ని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నాడని చెప్పేసి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన మీదకి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని వదిలాడని చెప్పేసి, సో తన ఓటమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్నారని చెప్పేసి నేను చెప్పడం కాదు, పవన్ కళ్యాణ్ గారే గతంలో చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తే ఏంటి, సో పెద్దిరెడ్డి అటవీ శాఖకు సంబంధించి ఆయన గతంలో అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే గతంలో పంచాయతీరాజ్ సంబంధించినటువంటి శాఖ కూడా ఆయన చూసినటువంటి పరిస్థితి. సో ఆ శాఖలు తన దగ్గర ఉండాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ, పర్యావరణ శాఖ, దీంతో పాటు కొన్ని శాఖలు ఆయన తీసుకోవడం జరిగింది. గ్రామీణాభివృద్ధి, అలాగే నీటి సరఫరాకు సంబంధించినటువంటి శాఖ, అలాగే పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ. సో ఈ శాఖలు ఆయన తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకు తీసుకున్నారంటే అటవీ శాఖలో జరిగినటువంటి అవినీతి, ఎస్పెషల్లీ రెడ్ శాండిల్ స్మగ్లర్లకు ఈయన ఒక సింహస్వప్నంలాగా మారాలి. అలాగే అటవీ శాఖలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, పంచాయతీరాజ్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, గ్రామీణాభివృద్ధిలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, వీటితో పాటు ఆయా సంబంధించినటువంటి శాఖల్లో అభివృద్ధి చేయడం, సో వీటి కోసం ఆయన ఆ శాఖలు తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎవరైతే మంత్రులుగా చలామణి అయ్యి ఆయా శాఖలను అడ్డం పెట్టుకొని భారీ ఎత్తున అవినీతికి పాల్పడినటువంటి శాఖలు ఏవైతే ఉంటాయో ఆ శాఖలనే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రులకు పోర్ట్ఫోలియోగా తీసుకున్నారు. సో పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు ఎవరి ఊహకు అందవు అనే దానికి ఆయన తీసుకున్నటువంటి శాఖలే నిదర్శనం. ఇవి తెలియక చాలామంది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మోసం చేశాడు, పవన్ కళ్యాణ్కి రాజకీయం తెలియదు, ఏ శాఖ ఆయన తీసుకోలేకపోయాడు అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ ఎందుకు ఆయన ఆ శాఖలు తీసుకున్నాడో చెప్తున్నాను. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు 1-2 సందర్భాల్లో హోంశాఖ నా దగ్గర లేదు, అదే హోంశాఖ మంత్రి నేను కానీ ఉంటే కథ వేరేలాగుండేది ఈరోజు రాష్ట్రంలో అని చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, రాష్ట్రంలో పేట్రేగిపోయినటువంటి అరాచక శక్తులను అణిచివేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆయా శాఖలను తీసుకున్నారు అనేది ఆయన మాటల ద్వారా స్పష్టమవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు శాఖలు తీసుకుంది చేతరాకనో లేకపోతే ఆయనకి తెలియకనో లేకపోతే రాజకీయం రాకనో కాదు. ఎందుకంటే ఈరోజు ఆయన తీసుకున్నటువంటి శాఖలకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. నెంబర్ 1, ఆయన ఎర్రచందనం స్మగ్లర్స్ని ఏ విధంగా కట్టడి చేశాడో చూసాం. ఎర్రచందనం స్మగ్లర్స్ అడవిలోకి వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు, నెంబర్ 1. నెంబర్ 2, ఎస్పెషల్లీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అంటే టూరిజం ఆధ్వర్యంలో ఆయన ఋషికొండకి వెళ్ళారు. ఋషికొండ నిర్మాణాలను ఆయన పరిశీలించి వచ్చారు. దాని మీద ఆల్రెడీ ఆమ్రపాలిని దాని మీద విచారణ జరిపి ఆమె ఆల్రెడీ నివేదిక సిద్ధం చేశారు. సో అక్కడ రోజా భరతం పట్టాలని చెప్పేసి చూస్తున్నారు. మూడోది వచ్చేసి రేషన్ రైస్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పరిస్థితి ఈరోజు ఎలా ఉంది అనేది అందరూ చూస్తున్నారు. కాకినాడ పోర్టే సీజ్ కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏకంగా అక్కడున్న షిప్నే సీజ్ చేయమని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి ఆయన తీసుకున్నటువంటి శాఖలు గతంలో రాష్ట్రంలో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారినటువంటి శాఖలను ప్రక్షాళన చేసి గతంలో జరిగినటువంటి అవినీతి మరకలను తొలగించి ఆ అక్రమార్కుల అంతు చూడడం కోసమే ఆయన ఆ శాఖలు తీసుకున్నారు. కానీ చాలామంది పాపం తెలియక పవన్ కళ్యాణ్ గారికి రాజకీయం తెలియదు అంటున్నారు. ఆయనకి రాజకీయం తెలియక కాదు, ఆయన వ్యూహాలు ఎవరికి ఊహకు అందవు. అందుకే ఆయన 21 స్థానాలు తీసుకున్నప్పుడు కూడా అందరూ ఇదే మాట అన్నారు. కానీ 21 స్థానాలు గెలిచి 100% స్ట్రైక్ రేట్ పొలిటికల్ హీరోగా మారారు పవన్ కళ్యాణ్ గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారిని ఎవరు అండర్ ఎస్టిమేట్ అయ్యొద్దని చెబుతూ ఇది ఇవాళ ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.